తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి ఏడాది పూర్తి సందర్భంగా చార్మినార్ ఇన్ఛార్జ్ ముజీబ్ ఉల్లా షరీఫ్, బహదూర్పుర ఇన్ఛార్జ్ పులిపాటి రాజేష్ కుమార్, చంద్రాయణగుట్ట యాకత్పుర ఇన్ఛార్జ్ల ఆధ్వర్యంలో చార్మినార్ వద్ద ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ రియాజ్ భాయ్ గారికి, కార్యక్రమ నిర్వాహకులు, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వ్యక్తులు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి రాజ్యసభ సభ్యులు సోదరు అనిల్ గారు, రైతాంగానికి రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడ్డ ఎనిమిది తొమ్మిది నెలల్లో చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది. ఇది మీ అందరి ఆశీర్వాదంతో మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా విద్య అన్నింటికి పెట్టే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవం కదా అని అడుగుతాను. అదే గ్రంథాలయ సంస్థ చైర్మన్, ఇక్కడ స్థానిక నాయకత్వం అంతా కలిసి కార్యక్రమం నిర్వహించినారు. మీ అందరికీ అభినందనలు. మీ ఆశీర్వచనంతో మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రజాస్వామిక గౌరవం నీ మారుపేరుగా ఉండే విధంగా ఇవాళ ఎవరెంతో వారికంత అని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కుల సర్వే జరుగుతోంది. ప్రభుత్వం దాని మీద చర్చ చేసి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.